ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రతి అప్డేట్ సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ అవుతోంది. ఈ క్రమంలో సప్తసాగరాల బ్యూటీ rukmini vasanth తాజాగా షేర్ చేసిన పోస్ట్ సినీ వర్గాల్లో చర్చకు దారితీసింది. తన ఇన్స్టాగ్రామ్లో ఒక అద్దం సెల్ఫీని షేర్ చేస్తూ టైగర్ టైగర్ బర్నింగ్ బ్రైట్ అనే క్యాప్షన్ పెట్టారు. అయితే అభిమానులు ఎన్టీఆర్ను ప్రేమగా టైగర్ అని పిలుస్తారు. దీంతో ఈ ముద్దుగుమ్మ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ చిత్రంలో నటించనున్నారనే వార్తలు మొదలయ్యాయి. అంతేకాదు, ఆ ఫోటోలో ఆమె టైగర్ ప్రింట్స్ ఉన్న షర్ట్స్ ధరించటం కూడా ఈ ఊహాగానాలకు మరింత ఆజ్యం పోసింది. అయితే దీనికి సంబంధించి నిర్మాతల నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. అయినప్పటికీ రుక్మిణి ఈ పోస్టు ద్వారా అనధికారికంగా ప్రకటించింది అంటూ అభిమానులు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే సందీప్ రెడ్డి వంగా స్పిరిట్ నుంచి దీపికా పదుకునే తప్పుకున్న తర్వాత ఈ సినిమాలో హీరోయిన్గా rukmini vasanth పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అలాగే వెంకటేష్, త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో రాబోయే కొత్త ప్రాజెక్టులో కూడా rukmini vasanth కథానాయికగా నటించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. rukmini vasanth సప్తసాగరాలు దాటి సినిమాతో కన్నడలో పెద్ద హిట్ అందుకుంది. ఈ సక్సెస్ తర్వాత తెలుగు, తమిళం, హిందీ భాషల్లో పెద్ద ప్రాజెక్టులలో అవకాశాలను దక్కించుకుంటూ పాన్ ఇండియా స్టార్గా ఎదుగుతోంది ఈ బ్యూటీ.